ప్రవేశించేవారు కొందరే అని చెప్పని దేవుని ఒక లేఖన భాగం తెలియజేస్తా ఉంది. మరి ఇరుకు ద్వారమున ఇరుకు ద్వారం అంటే మనం ఇక్కడ గ్రహించినట్లయితే ఒక క్రైస్తవ జీవితం, క్రైస్తవుల క్రైస్తవుల మీద తిరుగుబడుతున్నటువంటి మరి ఆ యొక్క మరి యొక్క పరిస్థితులు మనం గమనించినట్లయితే మరి ఎన్నో శ్రమలు, మరి అవమానములు, అతన్ని మరి చెప్పలేనటువంటి పరిస్థితులు అనేవి ఇరుకు ద్వారంలో గుండా ప్రవేశించే వారికి వస్తాయని లేఖన భాగం తెలియజేస్తూ ఉంది. అందుకే ఒక లేఖన భాగం ఉంటుంది కదా, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని లేఖన భాగం తెలియజేస్తుంది. ఆనాడు శిష్యులు పన్నెండు మంది ఉన్నప్పటికీ మరి ప్రభుయేసు క్రీస్తు వారు ఆ పన్నెండు మందిని అభిషేకించాడు. తనను ఆ వారందరినీ కూడా మరి దేవుని యొక్క రాజ్యవ్యాప్తి నిమిత్తం మరి ఆయన ఏర్పరచుకున్నాడు. అయితే ఇస్కరియోతు యూదా ఇస్కరియోతు యూదా మరి తనతో ఉంటూ వచ్చాడు, తన యొక్క మాటలు గ్రహిస్తూ వచ్చాడు, తన యొక్క మరి తనతో నడుస్తూ వచ్చాడు. అయితే తన యొక్క జీవితం ఎంతో నాశనమునకు మరి అవివేక జీవితంలో తను జీవించినట్లుగా మనం చూ చూస్తూ ఉన్నాం. అయితే మరి మనం చూసినట్లుగా ఆయన కేవలం పిలువబడుతూ మాత్రమే వచ్చాడు. పిలువబడ పిలువబడటం వరకే అతను మరి ఇస్కరియోతు యూదా వచ్చాడు. ఆయన యొక్క ఏర్పాటులో చివరి వరకు నమ్మకంగా యథార్థంగా తన జీవితంలో మరి ప్రభువు యొక్క సన్నిధిని వెతకలేకపోతూ వచ్చాడు. అలాగే మరి మనం కూడా మరి ఇరుకు ద్వారమున ప్రవేశించువారు కొందరే అని లేఖన భాగం తెలియజేస్తాం. మరి ఇరుకు ద్వారం అంటే క్రైస్తవ జీవితంలో మనం గమనించినట్లయితే ఎన్నో శోధనలు, ఎన్నో అవమానములు, ఎన్నో కష్ట నష్టాలు అని మనం గ్రహించవచ్చు. లేఖన భాగం కూడా తెలియజేస్తుంది అదే. అయితే అయితే ఆ యొక్క ఇరుకు మార్గం కొంత కష్ట నష్టాలు ఇబ్బందులతో కూడినప్పటికీ దేవుని రాజ్యం కొరకు మనం సిద్ధపరచ సిద్ధపరచబడుతున్నామని మనం గ్రహించాలి. కొంతమంది ఉంటారు, మరి ఏదైనా కొంచెం చిన్న సమస్య రాగానే వాళ్ళు ఆ యొక్క పరిస్థితుల నుండి ఆ యొక్క జీవితం నుండి తప్పిపోయేవారుగా ఉంటారు. అందుకే ఇలాంటి వారు ఉంటారని యేసుప్రభు ఆనాడు చెప్తూ వచ్చాడు. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. ఏర్పరచబడిన వారు ఎలా ఉంటారు? నమ్మకంగా ఉంటారు. ఏర్పరచబడిన వారు ఎలా ఉంటారు? దేవుని యొక్క రాజ్య వ్యాప్తి నిమిత్తమై ఆయన వాళ్ళు పాటు పడుతూ ఉంటారు. ఏర్ప ఏర్పరచబడిన వారిని ఎలా ఉంటారు? మరి ఎన్నో ఎన్ని అవమానములు, ఎన్ని ఇబ్బందులు, కష్ట నష్టాలు ఎదురైన ఎదురైనప్పటికీ నా దేవుడు నాతో ఉన్నాడు అనేటువంటి నిశ్చయత కలిగి ఉంటారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తానని ప్రభు యేసుక్రీస్తు వారు తెలియజేస్తూ ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, నీవు ఎవరైనప్పటికీ దేవుని వాక్య దేవుడు నీతో ఉన్నాడటువంటి ధైర్యం ఉండాలి. దేవుడు మనతో ఉన్నటువంటి ఉన్నాడు అనేటువంటి ఒక నిశ్చయత కలిగి ఉండాలి. మరి అంటే పరిస్థితులు ఎన్ని అవాంతరాలైనప్పటికీ, పరిస్థితులు ఎంత తలకిందులైనప్పటికీ ప్రభు యేసుక్రీస్తు వారు నాతో ఉన్నాడు అనేటువంటి ఒక విశ్వాస దృఢమైనటువంటి విశ్వాసం కలిగి మనం ముందుకు వెళ్ళినప్పుడు ఆయన మన ఎడల గొప్ప కార్యాలు చేసేవాడిగా ఉంటాడని లేఖన భాగం తెలియ తెలియజేస్తూ ఉంది. మరొక మాటను మనం చదువుకుందాం.
రెండవ తిమోతి రెండవ తిమోతి తిమోతికి రాసిన అపొస్తలుడైన పౌలు గారు తిమోతి రాసినటువంటి పత్రిక రెండవ తిమోతి రెండవ అధ్యాయము మూడవ వచనం చదవండి.
రెండో తిమోతి రెండు మూడు.
ఉమ్.
క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము.
ఉమ్. ఉమ్.
సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు తన దండులో చేర్చుకుని వారిని సంతోషపెట్టవలెనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్, చిక్కుకున్నా చాలండి. రెండు మూడవ మూడవ వచనం వరకు. ఇక్కడ మనం గమనించినట్లయితే మరి క్రీస్తు యేసుని యొక్క మంచి సైనికుని వలె శ్రమలు అనుభవించాలని ఇక్కడ అపొస్తలుడైన పౌలు గారు తిమోతికి రాస్తూ ఉంటున్నాడు. ఓ తిమోతి, ఈ యొక్క జీవన సంబంధమైనటువంటి శైలిలో నీవు ఒకవేళ దేవుని యొక్క సన్నిధి నుండి నీవు తప్పిపోతావేమో జాగ్రత్త అని చెప్పని అపొస్తలుడైన పౌలు గారు తిమోతికి రాస్తూ ఉంటూ ఉన్నాడు. మరి ఆ విధంగా మరి మనం కూడా మనం చేస్తున్నటువంటి పనులను బట్టి కానీ, మనం చేస్తున్నటువంటి వ్యాపారాల నిమిత్తం కానీ, మనం చేస్తున్నటువంటి మరి ప్రతి విధమైనటువంటి పనిని పనిలో కూడా మరి దేవుని యొక్క సన్నిధి నుండి మనం తప్పిపోతామేమోనని మనం ప్రతి విషయంలో కూడా మనం సరి చేసుకునే వారిగా ఉండాలి. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, క్రీస్తు యేసుని యొక్క మంచి సైనికుని వలె శ్రమను అనుభవించాలి. క్రైస్తవ జీవితం అంటే, దేవుని యొక్క రాజ్యం అంటే, దేవుని యొక్క నిత్యత్వం అంటే, పరలోక రాజ్యం అంటే, మరి దేవుని గొర్రెపిల్ల ఉండేటువంటి ఆ యొక్క స్థిర నివాసం మనం కలిగి ఉండటం అంత ఈజీ కాదు, అంత సామాన్యమైన గతి కాదని దేవుని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మరి నా గొర్రెలు నా స్వరం వినును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్య జీవమిచ్చున్నానని లేఖన భాగం తెలియజేస్తూ ఉంది. ఆయన స్వరం విన్న ఆయన స్వరం మనం ప్రతిరోజు వినేవారిగా ఉండాలి. ఆయన స్వరం వినటం అంటే ఏంటి? దేవుని వాక్యాన్ని ప్రతిరోజు చదవాలి. ప్రభువా, నీవు నాకు ఇచ్చినటువంటి జీవాన్ని బట్టి వందనాలు, నీవు నాకు ఇచ్చినటువంటి రక్షణను బట్టి వందనాలు. రక్షణలో ఉన్నటువంటి నిశ్చయతను గుర్తిరిగి మనం ఆయన యొక్క సన్నిధిలో మనం దినదినం ప్రార్థించే వారిగా ఉండాలి. శ్రమలు వస్తాయి, పోతాయి, వాటి గురించి మనం ఆలోచించకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు నాతో ఉన్నాడు, ఆయన నాకు ఒక నిరీక్షణ ఇచ్చాడు మరి అనేటువంటి ఒక గొప్ప ధైర్యం కలిగి ఉండాలి. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారని లేఖన భాగం తెలియజేస్తా ఉంది. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె ఉండాలి మనం. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె శ్రమను అనుభవించే వారిగా ఉండాలి. శ్రమ నువ్వు శోధింపబడిన మీదట నీవు సువర్ణంగా మార్చబడతావని లేఖన భాగం తెలియజేస్తా ఉంది. మరి మనం గమనించినట్లయితే బంగారం చేసేటటువంటి వాడు ఆ కంసాలు అతను ఆ బంగారాన్ని అగ్నిలో కాలుస్తాడంట. అగ్నిలో కాల్చబడినప్పుడు శుద్ధ సువర్ణము అంటే మంచి శ్రేష్టమైనటువంటి ఆ యొక్క ఆ బంగారం అనేది వెలికి తీయటం జరుగుతుంది ఆ యొక్క అగ్నిలో నుంచి. అలాగూ మరి ఈ యొక్క శ్రమలు ఇలాంటి మరి క్రైస్తవ జీవితంలో మనం ఎన్నో మరి ప్రతి విధ ప్రతికూల పరిస్థితులు పరికూల ప్రతికూల పరిస్థితులు అంటే సామాన్యమైనటువంటి పరిస్థితులు కాకుండా కొన్ని సమస్యలతో కూడినటువంటి పరిస్థితులు, ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనం వెళ్తున్నప్పుడు ప్రభు యేసు క్రీస్తు వారు మనతో కూడా ఉంటాడు. అంటే అప్పుడే మనలో ఉన్నటువంటి విశ్వాస జీవితం బయటపడుతుంది. ఆ విధంగా మరి అనేకులకు మనం మాదిరిగా ఉండగలము. దేవుని యొక్క రాజ్యం వరకు మనం రాజ్యంలో పాలు పొందేవారుగా ఉంటాం. అలా కాకుండా మరి ఈ శ్రమలు, ఈ యొక్క చిన్న చిన్న మరి ప్రాబ్లమ్స్ నుంచి మనం మనం తప్పిపోతే కనుక చివరి వరకు మనం దేవుని సన్నిధిలో ఉండలేం. యోనా తప్పిపోతా వచ్చాడు. తర్షీషుకి వెళ్ళమంటే నినివే పట్టణానికి మరి ఆ యొక్క పరిచర్యలో ఉండమంటే ఆయన తను తప్పిపోతా వచ్చాడు. యోనా వలె మనం ఉండకూడదు. యో యోనా ఏం చేశాడు? దేవుని సన్నిధి నుంచి పారిపోతూ వచ్చాడు. ఈ రోజుల్లో మనం గమనిస్తే చాలామంది దేవుని సన్నిధిలో ఉండటానికి ఇష్టపడుతున్నారు. వాళ్ళకేంటంటే ధనం కావాలి, ఇహలోక సౌ సౌభాగ్యాలు కావాలి, అన్ని విషయాల్లో వాళ్ళకి కోరినట్టుగా ఉండాలి. అలాగా అలాంటిది కాదండి దేవుని రాజ్యం చెప్పేది. మరి ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకడ వెతకాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మొదట నా నీతిని నా రాజ్యమును వెతకుడి, అప్పుడు మీకు అవన్నీ అనుగ్రహింపబడును. ఆయన రా ఆయన నీతి అంటే ఏంటి? దేవుని యొక్క వాక్యం. ఆయన రాజ్యం అంటే ఏంటి? దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క వాక్యం. సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను ఈ లోకానికి వచ్చానని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేస్తూ ఉంటున్నాడు. మరి అటువంటి దేవుని యొక్క సన్నిధిని మనం వెదికే వారిగా ఉండాలి. మరి ఒక ఒక మంచి క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె మనం శ్రమను అంద అనుభవించినప్పటికీ నేను కూడా నా ప్రభువుతో ఉంటాను, నా ప్రభువు నేను చూస్తాను, మరి నాకు ఇచ్చినటువంటి రక్షణలో నేను నిలిచి ఉండాలి అనేటువంటి గురి కలిగి ఉండాలి. అపోస్తలుడైన పౌలు అంటాడు, విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించు వాడినైనా యేసు వైపు చూచుచు గురి వద్దకే పరిగెత్తుచున్నాను. ఈ యొక్క గురిలో మనం ఎలా ఉండాలా? ఓపిక కలిగి ఉండాలా. ఈ యొక్క గురులు ఎలా ఉండాలా? సహనం కలిగి ఉండాలి. ఈ గురులు ఎలాగా ఉండాలా? నిరీక్షణ కలిగి ఉండాలి. నేను నా ప్రభువును చూస్తాను అనేటువంటి ఒక నిరీక్షణ కలిగి ఉండాలి. అందుకే అలాంటి విశ్వాస జీవితం మనం చివరి వరకు జీవించాలని మరి పరిశుద్ధమైన లేఖన భాగం తెలియజేస్తూ ఉంటుంది. ఆ విధంగా మనం ఉండాలని ఉండ ప్రార్థన చేసుకున్న తర్వాత లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం.
ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప జూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
ప్రభు యేసుక్రీస్తు వారు అంటున్నారు ఇక్కడ, ఆయన అనగా ప్రభు యేసుక్రీస్తు వారని. ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప జూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. ఇరుకు ద్వారం అంటే చెప్పబడిన విధంగా మరి ఎన్నో కష్టాలు నష్టాలని చెప్పుకోవచ్చు, ఎన్నో అవమానాలు అయినప్పటికీ కొంతమందికి కనీసం దేవు బైబిల్ పట్టుకుని బయటికి వెళ్ళాలంటే సిగ్గు. అలా ఉండకూడదు. మేము రేప మాది గుంటూరు జిల్లా రేపల్లె ప్రాంతం. మా రేపల్లె ప్రాంతంలో సువార్త చేస్తాం. ఒక అంటే మందిరానికి వచ్చే ఒక సహోదరుడు ఉన్నాడు, తిమోతి బ్రదరు, మరి జోసెఫ్ బ్రదర్ అని వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళు ఆదివారం వచ్చిందంటే వాళ్ళకు ఒక పండగ అనమాట. ఎలాంటి పండగ అంటే ఇక వాళ్ళు జీవితం వాళ్ళకి ప్రభువుకు సమర్పించుకున్నారు. ఎలాగంటే ఆదివారం వచ్చిందంటే ఆటోలు తీరు అసలు. కొంచెం ఫ్రీగా డబ్బు ఇక్కడి నుంచి అక్కడికన్నా ఎక్కించుకెళ్ళవా అంటే కూడా వాళ్ళు తీరు, ఆటోలు తీరాళ్ళు. అంటే అలాంటి ఒక తీర్మానం చేసుకున్నారు ప్రభుత్వం. మన తీర్మానాలు కూడా ప్రభుత్వం ఎలా ఉండాలా? నమ్మకంగా ఉండాలి. ఏదన్నా వాళ్ళకి వాళ్ళు చెప్తూ ఉంటారు, ఆదివారమే ఎక్కువ ఎక్కువ కిరాయిలు వస్తాయంట. ఎక్కువ కిరాయిలు వచ్చినా కానీ వాళ్ళు ఆదివారం బండి తీరు అసలు. కేవలం దేవుని యొక్క రాజ్యవ్యాప్తి నిమిత్తమే దేవుని సన్నిధి ఉంటుంది. ఈరోజు నా ప్రభు సన్నిధి ఉంటుంది. ఉదయం పదిన్నరకు మందిరానికి వెళ్ళాలి, ఆరాధనలో పాల్గొవాలి, బల్ల వర్తమానాలు పాల్గొవాలి. తర్వాత నాలుగు ఐదింటికి సువార్త పెడతారు. రేపల్లె ఒలివలకొండ ప్రార్థనా మందిరం తరపున, అక్కడ ఒలివలకొండ ప్రార్థనా మందిరం ఉంది. ఆ మందిరం తరపున సువార్త జరుగుతుంది. ఆ సువార్తలో వాళ్ళు కేవలం ఫ్రీగా, తర్వాత మరి పెట్రోల్ కన్నా డబ్బులు తీసుకోవాలంటే డీజిల్ కూడా డబ్బులు వద్దాయి నాకు, కేవలం నా ప్రభు నాకు ఇచ్చినటువంటి రక్షణ బట్టి నేను బండి పెడుతున్నానని వాళ్ళు అలాంటి తీర్మానం చేసుకున్నామని చెప్పని వాళ్ళు చెబుతారు. ఎంత మంచి సాక్ష్యం. అలాంటి సాక్ష్యం కూడా మనకు ఉండాలి. అలాంటి సాక్ష్యం మనం ఎప్పుడు ఉండగలమంటే కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు, చెప్పుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రభువును ప్రభువును వెతికినప్పుడు మాత్రమే అలాంటి సాక్ష్యం మనం మనం పొందుకోగలం. అందుకే అంటాడు కదా, ఇరుకు ద్వారమున ప్రవేశింప జూతురు కానీ వారి వలన కాదంట, వారి వలన కాదంట. అలాగ ఉండకూడదు మనం.
దేవుడు నాకున్నాడు అనేటువంటి, అందుకనే బైబిల్లో ఒక మాట, నిత్యము భయం కలిగి ప్రవర్తించువాడు ధన్యుడని ఉంది. ఆత్మలో కపటము లేనివాడు, యెహోవా చేత నిర్దోషిని ఎంచబడిన వాడు ధన్యుడని ఉంది. అటువంటి ధన్యకరమైన జీవితం మనం కలిగి ఉండాలని ప్రభు యేసుక్రీస్తు వారు తెలియ తెలియజేస్తూ ఉంటూ ఉన్నాడు. ఆ విధంగా ఇరుకు ద్వారం ప్రవేశించాలంటే బహు సంకుచితమైనటువంటి మరి ఆ యొక్క ద్వారంలో ప్రవేశించాలంటే మరి ఎంతో కష్టతరమైనది. అయినా కానీ ప్రభువు నాతో ఉన్నాడు, నేను ప్రభువుతో ఉన్నాను అనేటువంటి ఒక ఒక నిశ్చిత, ఒక నిరీక్షణ, ఒక నమ్మకం ఉండాలి. అటువంటి ప్ర అటువంటి నమ్మకం ఉన్నప్పుడు ప్రభు మనకు సమస్తము మన ఎడల జరిగించేవాడిగా ఉంటాడు. తర్వాత ఇంకో మాట చూసుకుందాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము, యోహాను సువార్త పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. అందరూ తీస్తారమ్మా, అందరూ తీసి చదవండి. చదవండి.
నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను.
నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు ప్రభువైన యేసుక్రీస్తు వారు మనతో చెప్తున్నాడు. ఏమని? లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా కానీ ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు బహు స్పష్టంగా తెలియ తెలియజేసేటువంటి ఒక మాట ఏంటంటే, లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా ధైర్యం తెచ్చుకోండి. యేసు ప్రభువును ఆనాడు సైనికులు, ఆనాటి ఆనాటి ప్రభుత్వం వారు ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎంతగానో సిలువకు అప్పగించిన వారిగా ఉన్నారు, ఎంతగానో శ్రమలకు పాలు చేసిన వారిగా ఉన్నారు. అయినా కానీ ఆయన తప్పిపోతూ వచ్చాడా? యేసు ప్రభు అన్నాడు, నశించిన దానిని వెతకి రక్షించడానికి లోకానికి నేను వచ్చాను, నా యొక్క ప్రాణం పెట్టుటకు నేను ఇష్టపడుతున్నానని ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. మనం చేసేటటువంటి పని బహు చిన్నదైన దేవుని మన మందిరంలో నమ్మకంగా చేయాలి. లోకంలో శ్రమ కలుగుతుంది, అయినా కానీ మీరు ధైర్యంగా ఉండాలని చెప్పని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తూ ఉంటూ ఉన్నాడు. కొంతమంది దేవుని సన్నిధి అంటే చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. అలా ఉండకూడదు. నీవు దేవుని మందిరంలో పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. కొంత కొంతమందికి చాలా కష్టంగా అనిపిస్తుంది దేవుని మందిరం అంటే. కానీ వాళ్ళు చేసే పనులు మామూలుగా వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు పనులకి, డబ్బు అన్నింటిలో వాళ్ళు లోక సంబంధమైనటువంటి ప్రతి పనిలో కూడా వాళ్ళు ఉంటారు. దే దేవుని సన్నిధికి రావాయా, దేవుని సన్నిధిలో కాస్త దేవుని మాటలు వినవాయా, రక్షణ పొందాయా, యేసు ప్రభు గొప్ప దేవుడు, మరి నశించిన దాన్ని వెదకి రక్షించడానికి లోకానికి వచ్చాడంట, మరి మృతుల్లో నుండి సజీవుడిగా లేచాడు ప్రభు యేసుక్రీస్తు వారని ఒక సువార్త కూడా మనం చెప్తూ ఉంటే ఆ సువార్త కూడా కొంతమంది వినరు.
ఆ? అందుకే చెప్పాడు కదా, పిలువబడిన వారు
అనేక.
అనేకులు, ఏర్పరచబడిన ఆయన ఏర్పాటులో ఉండాలండి. ఆయన ఏర్పాటు అంటే ఏంటి? దేవుని సన్నిధిలో ఉండటం ఆయన ఏర్పాటు. ఆయన ఏర్పాటు అంటే ఏంటి? నీకు ఒక రక్షణ ఇచ్చాడు, నీకు ఒక స్థిరమైనటువంటి ఒక రక్షణ ఇచ్చాడు. ఆ రక్షణ నువ్వు నేను ఎంతవరకు కాపాడుకుంటున్నావు? అది దేవుడు చూసేది. కొంతమంది శ్రమలను బట్టి, కొంతమంది వారి యొక్క ఆస్తిపాస్తులను బట్టి, వారికి ఉన్న కొంతమంది అంటే కొంతమంది ధనవంతుల ధనవంతులు కూడా కొంతమంది ఈ లోకంలో ఎంతోమంది నశించిపోయే వారిగా ఉన్నారు. అందుకే ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించడం కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమని దే లేఖనం తెలియజేస్తా ఉంది. ధనం ఉండదని కాదు, కానీ ధనం ఉండాలి, మన యొక్క అవసరతలు తీర్చు తీర్చుకోవాలి. కానీ తగు మాత్రంగా అంటే దేవుని సన్నిధిలో ఎలా ఉండాలా, మరి మన ఇంట్లో ఎలా ఉండాలా, మరి ఏ పని చేయాలా, ఎలా ఉండాలనేది కూడా ఒక ఒక ఆలోచన కలిగి ఉండాలి. కేవలం లోకంలో ఏముందంటే శరీరాశ, శరీరాశ, నేత్రాశ, జీవపడమ్మ. శరీరాశ అంటే మనకు కావలసినటువంటి విధంగా మరి కోరికలను కోరుకోవటం. నేత్రాశ అంటే చూడకున్నటువంటి పాపపు చూపులు చూడటం. అరే రక్షణ పొందాడు, బాప్తిసం తీసుకున్నాడు, దేవుని మందిరానికి వస్తున్నాడు, దేవుని బిడ్డని పిలువబడుతున్నాడు. వాళ్ళ చూపులు మారవు, వాళ్ళ క్రియలు మారవు, వాళ్ళ తలంపులు మారవు, వాళ్ళ ఆలోచనలు మారవు. ఇంకెలా మనం దేవుని రాజ్యానికి చేరతాం? అందుకే యేసు ప్రభు చెప్పాడు, ఇరుకు ద్వారమున ప్రవేశించాలని చూస్తారంట, కానీ ఆ ద్వారమున అంటే వాళ్ళు ప్రవేశింపలేరంట. ఇవే ఇరుకు ద్వారం అంటే ఇదే. ఆత్మీయ జీవితం అనేది ఒక పోరాటం. ఆ పోరాటంలో మనం అన్ని విషయాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తును ఆనుకుని జీవించేవారిగా ఉండాలి. ఆనాడు సముద్రం మీదకి ప్రభు యేసుక్రీ దేవుని యొక్క శిష్యులు, యేసుక్రీస్తు వారి శిష్యులు వెళ్తా వచ్చారు. గాలి సముద్రం అక్కడ ఎంతో భయంకరంగా ఉంది. మరి యేసు ప్రభు వారు ఆయన సమస్త అంటే సర్వాంతర్యామి, మరి ఆయన కోటి సూర్యుల కాంతిని మించిన తేజమైనటువంటి ప్రభు యేసుక్రీస్తు వారు వాళ్ళు చూసేటటువంటి ఆ యొక్క శిష్యులు ఆ సముద్రం మీద పడేటువంటి బాధను చూసి, వాళ్ళు ఆ సముద్రం మీద ఉన్నటువంటి వేదనను చూసి ఆయన నీళ్ళ మీద నడుచుకుంటూ వచ్చాడు. మనం కూడా ఏదైనా కొంచెం ఏదైనా చిన్న సమస్యలో ఉన్నప్పుడు, మరి కొంచెం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మరి కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఈ యొక్క కుటుంబ అవసరతలో ఏదైనా ఉన్నప్పటికీ ఆయన మనతో కూడా ఉంటాడు. ఆయన ఆత్మస్వరూపి అయిన దేవుడు. అందుకని ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి కూడి ఉందో వారి మధ్యనే ఉంటానని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పారు. ఆయన మన మధ్య ఆత్మస్వరూపిగా ఉన్నాడు.
అయితే నీ నా జీవితం ప్రభు యేసుక్రీస్తు వారిలో ఎలా ఉంది? ఇరుకు ద్వారమున ప్రవేశించే వారిగా ఉన్నావా? మరి విశాల ద్వారమున ప్రవేశించే వారిగా ఉన్నావా? విశాల ద్వారం అంటే ఏంటి? లోకం, చీకటి, పాపం, అంధకారం, చీకటి, నరకం. ఆ ఆ యొక్క జీవితం విశాల మార్గం నరకానికి దారితీస్తుంది. ఇరుకు మార్గము దేవుని యొక్క రాజ్యానికి, నిత్యత్వానికి, ప్రభు యేసుక్రీస్తు వారు ఉండేటువంటి నిత్యత్వానికి దారితీస్తుంది. అయితే నీవు నీవు నేను ఎలాంటి దారిని మనం కలిగి ఉంటున్నాం మనం గమనించుకుని మన యొక్క జీవితాలను ప్రభు యేసుక్రీస్తు వారిలో కట్టుకోవాలని ఆయన తెలియజేస్తూ ఉంటూ ఉన్నాడు. మరొక మాట చదువుకుందాము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము అందరూ తీయండి, అందరూ తీయండి. తమ్ముడు అది వస్తుందా? మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం. ఏడవ అధ్యాయం పద్నాలుగు. రెండవ మాట, జీవమునకు పోరు జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే. అందరం కలిసి చదువుకుందాం. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే. జీవమార్గం జీవమార్గం అంటే ఎల్లప్పుడూ సంతోషంతో ఎల్లప్పుడూ జీవం కలిగి ఉండేటువంటి మార్గం, అంటే పరలోక రాజ్యం అది. అక్కడ సూర్యచంద్రులు ఉండరు. దేవుని యొక్క గొర్రెపిల్ల మహిమ నిత్య నిత్యము ప్రకాశిస్తూ ఉంటుంది. అదే జీవ మార్గం. ఆ యొక్క జీవ మార్గం మనం కలిగి ఉండాలని ప్రభు యేసుక్రీస్తు వారు తెలియజేస్తూ ఉంటూ ఉన్నాడు. చివరిగా అపొస్తలుల కార్యములు పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. పద్నాలుగు ఇరవై రెండు.
శిష్యులు మనసులను దృఢపరిచి విశ్వాసముందు నిలకడగా ఉండవలననియు, అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించిరి.
మరొకసారి చదువుకుందాము. శిష్యుల మనస్సు దృఢపరిచి దృఢపరచి విశ్వాసముందు నిలకడగా ఉండవలనని అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలనని వారిని హెచ్చరించిరి. అపోస్తలుడైన పౌలు గారు ఇక్కడ చెప్తూ ఉంటూ ఉన్నాడు. శిష్యులను శిష్యుల మనసులను దృఢపరచాలండి. విశ్వాసమందు నిలకడగా ఉండాలి. అనేక శ్రమలను అనుభవించాలి. మనము దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అని ఆయన హెచ్చరిస్తూ ఉంటూ ఉన్నాడు. శిష్యులు అంటే మనమే, దేవుని యొక్క రక్తంలో కొనబడినటువంటి వారు ఆయన శిష్యులుగా పిలువబడతారు. శ్రమలు శ్రమలు అన్నిటిలో కూడా ఏ శ్రమ వచ్చినా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నాతో ఉన్నాడు అటువంటి ఒక నిశ్చయత కలిగి ఉండాలి. దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాను అనేటువంటి గురి కలిగి ఉండాలి. అటువంటి గురి, అటువంటి నిలకడ, విశ్వాసమందు నిలకడ కలిగి ఉండాలి. విశ్వాసమందు నిలకడగా కొంతమంది దేవుని బిడ్డలమని చెప్పబడుతూ ఉంటాం, ప్రార్థన చేయరు. ప్రార్థన చేయకపోవడం కూడా ఒక పాపమేనని చెప్పని లేఖనం తెలియజేస్తా ఉంది. వాక్యం చదవాలి. ఎందుకంటే ఈ యొక్క వాక్యం కోసం ఎంతోమంది వాళ్ళ యొక్క జీవితాలను సమస్తం నష్టపరుచుకున్నారు కేవలం ఈ బైబిల్ను బైబిల్ బైబిల్ని బట్టి. భక్త్ సింగ్ గారు అనే దైవజనుడు, ఆయన సిక్కు మతస్థుడు. మరి పంజాబ్ రాష్ట్రంలో ఆయన జన్మిస్తూ వచ్చాడు. సిక్కులు అంటే తెలుసు కదా, సిక్కులు ఎలా ఉంటారు? వాళ్ళు తలకు ఒక తలపాగా కట్టుకొని వాళ్ళు ఎంతో ధనవంతులు. వాళ్ళు అసలు వాళ్ళు వాళ్ళు ఆజానుబాహులుగా ఉంటారు. ఆరు అడుగులు ఐదు అడుగులు హైట్ ఉంటారు. వాళ్ళకి ఆస్తిపాస్తులు చాలా ఉంటాయి. సామాన్యంగా వాళ్ళు యేసు ప్రభువుని నమ్ముకోవాలంటే అసలు చాలా కష్టం వాళ్ళు. అలాంటి ఆయన ఈ యొక్క బైబిల్ అంటే ఆ బైబిల్ని కూడా చింపేశాడు అతను. యేసు ప్రభు దేవుడు కాదని చెప్పిన బైబిల్ని కూడా చింపేసి ఈ బైబిల్ యొక్క ఈ అట్లో దాచిపెట్టుకున్నాడు. అలాంటి ఆయన యేసు ప్రభు కోసం ఎన్ని సంఘాలు కడతా వచ్చాడు తెలుసా? అలా కట్టడానికి గల కారణం ఏంటి? ఆయన విశ్వాసం ముందు నిలకడగా ఉన్నాడు. చెప్పనా శక్యమును మహిమాయుక్తమైన సంతోషమును నేను కలిగి ఉన్నానని ఆయన చెప్తా వస్తాడు. అలాంటి సంతోషం మనం కలిగి ఉండాలంటే ఏం చేయాలి? దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. దివారాత్రము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించేవారిగా ఉండాలి. ప్రభువా ప్రభువా అని పిలిచి ప్ర ప్రతివాడు పరలోక రాజ్యం మందు ప్రవేశింపడు కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడని దేవుని యొక్క లేఖనం తెలియజేస్తా ఉంది. ఆనాడు యేసు ప్రభు సమాజ మందిరాల్లో ఈ యొక్క ఆ వీధిలో గుండా వెళ్తూ ఉంటే ఎంతోమంది ఆయన వెంబడించారు, ఎంతోమంది స్వస్థత పొందుతూ వచ్చారు, ఎంతోమంది బాగుపడుతూ వచ్చారు. జక్కయ్య తన హృదయ తన యొక్క హృదయాన్ని మార్చుకుంటూ వచ్చాడు. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అతను.
పది రూపాయలకు బదులు ఇరవై రూపాయలు వసూలు చేసేవాడు వసూలు చేసేవాడు ఇన్కమ్ ట్యాక్స్. అలాంటి ఆయన యేసు ఎవరో చూడాలని చెప్పని ఆయన మేడి చెట్టు ఎక్కాడు. జక్కయ్య నేడే నేను నీ ఇంట ఉండవలసిన ఉన్నదని చెప్పని ఆయన ప్రభు యేసుక్రీస్తు వారిని చేర్చుకున్నాడు. జక్కయ్య తన యొక్క హృదయంలో చేర్చుకున్నాడు. మనం కూడా మన యొక్క హృదయాన్ని మనం చేర్చుకోవాలి. మనం చేర్చుకున్నప్పుడు ఏం చేస్తాడు? ఒక నిరీక్షణ ఇస్తాడు. మనం చేర్చుకున్నప్పుడు, ఆయన్ని మనం చేర్చుకున్నప్పుడే ఒక స్థిరమైన విశ్వాసం ఇస్తాడు. ప్రార్థించాలి. ఇవన్నీ ఎలా వస్తాయంటే ప్రార్థన ఫస్ట్గా వాక్యం చదవాలి. వాక్యము ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం కూడా చదవాలి. వాక్యం చదివేటువంటి సమయం ఉండదు కొంతమందికి, ప్రార్థన చేసే సమయం ఉండదు. మనం ఏం నేర్చుకుంటాం? ఏమి స్థిరమైనటువంటి విశ్వాసం కలిగి ఉంటాం? శ్రమలను ఎలా మనం ఎదుర్కొంటాం? శ్రమలో నిలకడగా ఉండాలంటున్నాడు, మరి విశ్వాసంలో నిలకడగా ఉండాలంటున్నాడు. ఆ విధంగా దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలంటే ఇవన్నీ సాధ్యమా? ఇరుకు ద్వారమున ప్రవేశించాలని ప్రయ ప్రయత్నిస్తారు కానీ వాళ్ళ వల్ల కాదంట. దేవుని లేఖనం బహు స్పష్టంగా తెలియజేస్తాం. మనకి వాక్యం చదివే టైం ఉండదు, ప్రార్థన చేసే టైం ఉండదు, దేవుని మందిరానికి వెళ్ళే టైం ఉండదు. ఎలాగ మనం దేవుని రాజ్యానికి ప్రవేశిస్తాం? అలా ఉండకూడదు. నా ఫస్ట్ దేవుని యొక్క నీతిని, ఆయన నీతిని, నా నా రాజ్యం, నా నీతిని వెతకుడి. మొదట నా నీతిని, నా నా రాజ్యం వెతకుడి, అప్పుడు మీకు అవన్నీ ఇస్తాను అంటున్నాడు. మొన్న కరోనా వచ్చింది. కరోనాలో ఎంతమంది చనిపోయారు? మనకంటే కూడా ఆస్తిపాస్తులు ఉన్నవాళ్ళు చనిపోయారు. వాళ్ళకంటే మనం అసలు ఏమాత్రం చాలా తక్కువ వాళ్ళం మనమైనా. కానీ దేవుడు నిన్ను నన్ను బ్రతికిస్తా వస్తున్నాడు. కుక్కలను లాగినట్టు లాగి పడేసారంట ఆ కరోనాలో. కానీ దేవుడు ఈరోజు నీకు నీకు నాకు ఆయన యొక్క ఊపిరించాడు, మన ఆత్మలో మనకి జీవాన్ని ఇచ్చాడు, మనకు ఆయన మన గొంతులో ఆయన ఊపిరించాడు. కానీ ఆయన కోసం మనం ఏం చేస్తున్నాం? నువ్వు ఎక్కడికి వెళ్తే ఆయన నీతో పాటు అక్కడికి వస్తాడు. మనతో పాటు ఎవరు రారు, కానీ మనం ఎక్కడికి వెళ్తే ఆయన మనతో పాటు వస్తాడు. అలాంటి దేవుణ్ణి మనం విశ్వాసంలో స్థిరంగా ఉండాలా, శ్రమల్లో నమ్మకంగా ఉండాలి, శ్రమల్లో కూడా తప్పిపోకూడదు. అందుకని సామెతలో ఉంటుంది కదా, శ్రమదినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడు అవుతువు. శ్రమల్లో అసలు శ్రమల్లోనే విశ్వాస జీవితం అనేది పరీక్షించబడుతుంది. యోబుకి శ్రమలు వచ్చింది, ఎలాగ ఉన్నాడు ఆయన? నమ్మకంగా ఉన్నాడు. నా ప్రభు ఇచ్చాడు, నా ప్రభు తీసుకున్నాడు, నా నా దేవునికి మహిమ అని చెప్పాను. ఆయన తన యొక్క విశ్వాస జీవితంలో దేవుణ్ణి ఘనపరుస్తూ వచ్చాడు. మనం ఘనపరుస్తున్నాం? మనం వాక్యం చదవడానికి టైం ఉండదు, అలా ఉండకూడదు. ఉదయం వాక్యం చదవాలి, లేవగానే ప్రార్థన చేసుకోవాలి. మధ్యాహ్నం కూడా వీలైతే వాక్యం చదువుకోవాలి. అంటే పనులకి వెళ్ళిపోతారు కాబట్టి మీకు కుదిరితే చదువుకోండి, లేకపోతే లేదు. సాయంత్రం మాత్రం కుటుంబముగా కుటుంబంగా అందరూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. అది మన యొక్క కుటుంబానికి ఎంతో క్షేమం. అలా కుటుంబంగా మనం ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుని దేవుడు మనతో ఉంటాడు. దేవుడు మన యొక్క మన ఇంట్లోకి దిగొస్తాడు ఆయన. అటువంటి అటువంటి నిరీక్షణ, అటువంటి విశ్వాస విశ్వాస జీవితం మనం కలిగి ఉండాలని ప్రార్థన చేసుకుందాం.